అప్పుల్లో ఉన్నారా? రోగాలతో ఉన్న కుటుంబ సభ్యుల్ని కలిగి ఉన్నారా? కఠినమైన శ్రమలో ఉన్నారా? కేసుల్లో ఉన్నారా? ఆర్థిక ఇబ్బందులను నలుగుతున్నారా? ప్రయత్నాలు విఫలమై ఉన్నారా? ఒక్కటే సలహా, ఒక్కటే సలహా, నలుగురు కలిసి మోకాళ్ళేయండి. ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్, మీ దండం పెట్టి చెబుతున్నా. కుటుంబంలో తల్లి నలుగురు కలిసి మోకాళ్ళేయండి. మీ విశ్వాసాన్ని, మీ ప్రార్థనను ఆయన చూడనివ్వండి. పట్టుబట్టి పోరాడండి.
పట్టుబట్టి పోరాడండి.
అవి ఎందుకు తీరవో చూస్తా, దేవుడు ఎలా సహాయపడడో చూస్తా.
అవి ఎందుకు తీరవో చూస్తా. దేవుడు ఎలా సహాయపడడో ఖచ్చితంగా
ఖచ్చితంగా నేను దేవుణ్ణి శాసించేవాడిని కాదు, కానీ ఆయన వాగ్దానం, మీలో శ్రమ సంభవించిన ప్రార్థన చేయవలన్న వాగ్దానాన్ని బట్టి ప్రార్థన చేస్తున్నాను. మీకు నేను ప్రార్థన చేయటమే కాదు, మీకు బోధిస్తున్నాను. నేను చేయాలి. కూర్చోబెట్టుకోవచ్చే. అన్యురాల్ని కూర్చోబెట్టుకున్నారు నలుగురు, పాపం నలుగురు ఆడపిల్లలు. చేసిన ప్రార్థన చేసిన వాళ్ళు అక్కడే ఉన్నారు. ఆయన చెప్తుంది, అన్యురాలు రెండు లక్షలు పెట్టానయ్యా, సంవత్సరాలు బాధపడ్డానయ్యా ఈ స్రావపు జబ్బుతో, ఈ బ్లీడింగ్ సమస్యతో. వీళ్ళు ప్రార్థన చేశారయ్యా, ఆ రోజు నుంచి లేదు ఇక. దేవుడు స్వస్థపరిచాడు, తగ్గిపోయింది.
పరిచాడు.
అన్యురాలు ఏముందో తెలుసా?
అన్యురాలు ఏముందో తెలుసా?
నా దేవుని చిత్తం అయితే నేను తప్పకుండా అక్కడికి వచ్చి సాక్ష్యం చెబుతానంది.
నా దేవుని చిత్తం అయితే నేను తప్పకుండా అక్కడికి వచ్చి సాక్ష్యం చెబుతాను, అక్కడికి వచ్చి సాక్ష్యం చెబుతాను.
ఇలాంటి ఎన్నో,
ఇలాంటి ఎన్నో.
ఇంతలో గడ్డ ఇక్కడ స్టార్ట్ అయిన గడ్డ, ఏడుగురు ప్రార్థించారు, అడ్రస్ లేకుండా పోయింది.
ఇంతలో గడ్డ ఇక్కడ
ఏ అంత మాత్రం విశ్వాసం ఉంచి చేయించలేవా ప్రార్థన? మారదా రిపోర్టు? జరగదా అద్భుతం? బాగుపడవా చెడిపోయిన కిడ్నీలు? మార మారిపోదా క్రియాటిన్ పర్సంటేజ్?
మారిపోదా క్రియాటిన్ పర్సంటేజ్?
బాగుపడదా చెడిపోయిన గుండె?
బాగుపడదా చెడిపోయిన గుండె?
బాగుపడదా చెడిపోయిన లివరు?
బాగుపడదా చెడిపోయిన లివరు?
బాగుపడదా చెడిపోయిన ఊపిరితిత్తులు?
బాగుపడదా చెడిపోయిన ఊపిరితిత్తులు?
బాగుపడవా పడిపోయిన కాళ్ళు చేతులు?
బాగుపడ పడిపోయిన కాళ్ళు చేతులు, పడిపోయిన కాళ్ళు చేతులు
వెనక్కి తిరగదా క్యాన్సరు?
వెనక్కి తిరగదు, వెనక్కి తిరగదు.
యేసు నామములో చుట్టుపక్కల ఉన్న నలుగురు విశ్వాసుల్ని కూర్చోబెట్టుకున్న రోజు ప్రార్థన, కనీసం నీ ఫ్యామిలీ కూర్చొని ప్రార్థన, బాగులేని వ్యక్తి మధ్యలో కూర్చోండి, మిగిలిన వాళ్ళు రౌండ్ వేయండి, ప్రార్థన చేయండి.
మధ్యలో కూర్చోండి, మిగిలిన వాళ్ళు రౌండ్ వేయండి, ప్రార్థన చేయండి.
ఆ వాక్యం వర్తిస్తుంది. యేసు వారి విశ్వాసము చూచి అతనిని స్వస్థపరిచెను.
ఆ వాక్యం వర్తిస్తుంది. యేసు వారి విశ్వాసము చూచి అతనిని స్వస్థపరిచెను.
పాపములు క్షమించబడ్డాయి, స్వస్థత పొందాడు.
పాపములు క్షమించబడ్డాయి, స్వస్థత పొంది క్షమించబడ్డాయి, స్వస్థత చేయండి, చేయండి.
చేయండి. అప్పుల సమస్యలు ఉన్నాయా? ఎవరెవరు మీకు అప్పులు ఇచ్చారో వాళ్ళని ఎత్తిపట్టండి.
అప్పుల సమస్య
వాళ్ళకి ఇవ్వాల్సిన ఇది ఇంత ఉంది ప్రభా, నేనైతే ఎవరెవరికి ఎంత ఇవ్వాలో రాసుకొని కూర్చున్నా, మొత్తం పోయినాయి యేసునామంలో అడ్రస్ లేకుండా. ఎప్పుడు ఇస్తామని అడిగేవాడే లేకుండా చేశాడు యేసయ్య. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నేను చెప్పినట్టు చెయ్యండి. మీరు పసిబిడ్డలాగా నమ్మి చెయ్యండి.
నేను చెప్పినట్టు చేయండి. పసిబిడ్డలాగా నమ్మి చేయండి.
నా దేవుని కార్యాలు చూడకపోతే అప్పుడు అడగండి.
నా దేవుని కార్యం.